కృష్ణమ్మ గారి జీవనధార ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థను నిర్మాణం చేసి మారుమూల గ్రామాల్లో సేవలు అందించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అక్టోబర్ రెండవ తారీఖున ఈ యొక్క సంస్థను ప్రారంభించడం జరిగింది. విజయదశమి రోజున ప్రారంభించి అదే రోజున ప్రారంభోత్సవం మరియు ఉచిత వైద్య శిబిరా శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే
పలమనేరు పట్టణంలో మా అన్నగారు, మా గురువులు శ్రీ డాక్టర్ జనార్దన్ గారు శ్రీ కృష్ణమ్మ గారి జీవన ఫౌండేషన్ స్థాపించినారు. అక్టోబర్ రెండవ తేదీ చాలా మంచి కార్యక్రమం ప్రారంభించినారు. ఆ రోజు మన పలమనేరు నియోజకవర్గం నుంచి మున్సిపల్ కమిషనర్ గారు, పెద్దలు అందరూ వచ్చి మా జనార్దన్ గారికి సహకరించినారు. అలాగే గత నెలలో కీలపట్ల గ్రామంలో కూడా ఈ కార్యక్రమం వైద్య శిబిరం కార్యక్రమము చేయడం జరి చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి కూడా అక్కడ పెద్దలు, పూజలు, మన ప్రధాన ఉపాధ్యాయులు కూడా సహకరించినారు. అలాగే ప పలమనేరు పట్టణంలో ఈరోజు రామన్న గారి ఆధ్వర్యంలో రామన్న గారు గారు శ్రీ జనార్దన్ అన్న గారికి ఫౌండేషన్ ఫౌండేషన్కి ఒక బీరవ విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు జనార్దన్ గారు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా వంతు సహాయంగా కూడా మొత్తం మా టీము, ఇక్కడ చేసిన టీం మొత్తం కూడా జనార్దన్ అన్న గారికి మా సహకారం అందిస్తాము. ఈరోజు నేను కూడా ఈరోజు బోర్డు మెంబరు అయినాను. శివాలయ బోర్డు మెంబరు పలమనేరు పట్టణంలో వెలిసిన శ్రీ కాశీ విఘ్నేశ్వర స్వామి బోర్డు మెంబర్ నాకు ఇచ్చారంటే ఒక ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ క్రమశిక్షణ నిబద్ధత కూడిన వ్యక్తులుగా మేము ఉండాము. అలాగే మన ఆనంద అన్న తీర్థం సార్ కూడా బోర్డు మెంబర్గా ఉన్నారు. శ్రీ గంగమ్మ గుడి దేవస్థానానికి మమ్మల్ని గుర్తించిన నందుకు ఆర్ఎస్ఎస్ పెద్దలకు, బీజేపీ నాయకులకు, మా గురువులు రామన్న గారికి, రామన్న గారి ఆధ్వర్యంలో కూడా మేము పనిచేసాము పనిచేస్తున్నాము, ఇప్పుడు పనిచేస్తున్నాము. మాకు ఇద్దరు గురువులు రామన్న గారు, డాక్టర్ జనార్దన్ గారు ఇద్దరు మమ్మల్ని ఎంతో ముందుండి అనిపిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తామని నేను విన్నవించుకుంటున్నాను. ఇట్లు మీ జై శ్రీరామ్.
ఈరోజు జీవనధార కృష్ణమ్మ కృష్ణమ్మ గారి ఫౌండేషన్కు వాళ్ళు చేసిన సేవలు వాళ్ళ గ్రామాల్లో ప్రతి గ్రామానికి పోయి వాళ్ళ సేవలు అందిస్తున్న కారణంగా ఈరోజు వాళ్ళని అభినందిస్తూ వాళ్ళకి ఒక చిన్న బీరువానికి కానీ వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళు అభివృద్ధి చెందాలని, ఇంకా కొన్ని గ్రామాల్లో వాళ్ళు చేసే సేవలు ప్రజలకు అందుబాటులో ఉండాలని ఇటువంటి సేవలు, ఇటువంటి కార్యక్రమాలు చేసేవారు ఈరోజు సమాజంలో కరువైనారు.
గారి జీవనధార ఫౌండేషన్.
మన జనార్దన్ గారు ముందు ఆర్ఎస్ఎస్ కూడా దూరంగా ఉన్నా అతను మేము పిలుచుకొని వచ్చి మేము నాటిన మొక్కగా అది ఈరోజు మహావృక్షంగా ఎదిగి జిల్లా లెవెల్లోనే మంచి గుర్తింపు పొంది ఈరోజు మంచి అవకాశం తీసుకున్నారు. ఆయనకి మా ఆశీర్వాదాలు ఎల్లప్పటికీ ఉంటాయని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఆనంద తీర్థ గారు మహానుభావులు మాకు ఎన్నో విధాలుగా సహకరించినారు. మా జ్ఞానోదయమైంది బీజేపీలో ఆర్ఎస్ఎస్లో వచ్చిన నాటి నుంచి కూడా. దానికి ముందు మేము అజ్ఞానులమే. ఈ ఆర్ఎస్ఎస్లో శిక్షణ పొంది ఈరోజు మనం ఈ ఉన్నత స్థాయి అంటే ఉమ్మడి రాష్ట్రాల్లో రాష్ట్ర కార్యవర్గంలో కూడా నన్ను గుర్తించి కార్యవర్గ సభ్యులుగా స్టేట్ కూడా తీసుకునింది. అయినా కానీ ఈరోజు ఈ ఆర్ఎస్ఎస్ విధానము సమాజంలో ఈ ఆర్ఎస్ఎస్ అనేది లేకపోతే ఈ ఈరోజు హిందుత్వం అనేది సమాజం మర్చిపోయే స్టేజ్కి వచ్చినారు. నువ్వు హిందువు అని అడిగితే నాకు తెలుసునే స్టేజీలో హిందూ ఉండాలి. సమాజాన్ని గుర్తించి ఈరోజు భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలని మనం ఆసరాగా తీసుకొని హిందుత్వాన్ని మేల్కొల్పే దిశగా ఈరోజు ఆర్ఎస్ఎస్లో ప్రయాణిస్తున్నది. ఆ విధంగా కూడా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరూ పాటుపడి మన హిందూ సమాజాన్ని మేల్కొల్పి హిందూ సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
క్రిష్ణమ్మగారి జీవన ధార ఫౌండేషన్ ద్వారా ఆరోగ్యము, ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు, అలాగే విద్య, వైద్యము, ఉపాధి యొక్క సేవా కార్యక్రమాలని రూపొందించడం జరిగింది. మారుమూల గ్రామాల్లో ఎక్కడైతే వైద్యం అందదో అక్కడికి వెళ్ళి ఈ ఫౌండేషన్ ద్వారా ఆరోగ్య శిబిరాలు శిబిరాలు నిర్వహించడం చేయడం జరుగుతుంది. ఈనాడు మా యొక్క ఫౌండేషన్కి శుభదినం. ఎందుకంటే మనకు ఈ పలమనేరు పట్టణంలో మాకు గురువు గారైనటువంటి పెద్దలు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆయన రాజకీయ రంగంలో భారతీయ జనతా పార్టీ సీనియర్లుగాను ఎన్నో పదవులు అలంకరించారు. వారు బీజేపీలో మాజీ స్టేట్ కౌన్సిల్ మెంబర్గాను ఉండి ఎన్నో సేవలు అందించారు. అలాగే మాకు ఎంతో పెద్దవాళ్ళు, పూజ్యులు అయినటువంటి నాయని రామన్న గారు మాకు ఈరోజు ఈ యొక్క కృష్ణమ్మ గారి జీవనధార ఫౌండేషన్కి పెద్ద మనసుతో ఆయన యొక్క మా సేవలను గుర్తించి ఈరోజు జీవనధార ఫౌండేషన్ కార్యాలయానికి వారు మాకు పెద్ద విరాళం బీరువాను మాకు అందజేయడం జరిగింది. వారికి మాకు ఈ కృష్ణమ్మ గారి జీవనధార ఫౌండేషన్ ద్వారా మేమందరూ కూడా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క ఆశీస్సులు మాకు ఎల్లవెల్లలా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్.